జగన్ ప్రభుత్వంపై, జగన్ మీద, శ్రీ వెం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం మీద అనేక అవకతవక మాటలు, లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు కలిసిందని పవిత్రతను పాడు చేశారని చెప్పి అభియోగాలు మోపి దాన్ని పెద్ద ప్రచారం చేసి ఎంతో మేలు చేస్తున్న జగన్ జగన్ మీద ఈ దుష్ప్రచారం చేస్తున్నారు. వాళ్ళకి దేవుడు సరైన బుద్ధి చెప్పి ఇంకనైనా మానుకొని నిజాలు బయట చెప్పి ఈ కార్యక్రమం జరగలేదని చెప్పి వాళ్ళు దేవుడి దగ్గర దండం పెట్టి అసలు నిజంగా అత్త చేసిన పాపం అంతకన్నా ఇంత కాదు, మహా శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆ విధంగా కించపరచడం అంతా చాలా దుశ్చర్య. దీన్ని అందరూ కూడా ఏకకంఠంతో ఖండిస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో ఆయన చేసే సమస్యలు అన్నీ కూడా పక్కదావ పట్టించాలని చెప్పి ఈ దారిన ఈ విధమైన అభియోగం మోపారు. దీన్ని అందరూ ఖండిస్తున్నారు.
లడ్డు గత ప్రభుత్వం లడ్డులో జంతు కొవ్వుని
పంది మాంసం, పంది కొవ్వు, పంది
జంతువుల కొవ్వుని వాడారన్న నెయ్యిలో అభియోగం మోపింది. ఆ అభియోగాన్ని సిబిఐ ద్వారా విచారణ చేసి దాని మీద ఎలాంటి కొవ్వు వాడలేదని దాని మీద క్లీన్ చిట్ వచ్చింది. ప్రస్తుతం వెంకటేశ్వర స్వామి లడ్డు మీద వేసిన అభియోగాన్ని ఆ దేవదేవుడే ఎలాంటి దాంట్లో కొవ్వు పదార్థాలు లేవని రుజువు చేసుకున్నాడు. తిరిగి మళ్ళా ఈరోజు మేము ప్రార్థన చేసింది ఏంటంటే, ఈ ప్రభుత్వానికి మంచి బుద్ధి ప్రసాదించి ఆ దేవదేవుడి యొక్క లడ్డుని ఇంకైనా కూడా ఏంటంటే దాంట్లో ఎలాంటి అపవిత్రం కాలేదని, మంచిగా జరిగిందని, ఆ స్వామివారిని ఇంకా కించపరచొద్దని ఈ పాలకులు ఇంకనైనా మంచి బుద్ధి తెచ్చుకొని స్వామివారిని కీర్తించే బదులు కీర్తించమని ప్రాధేయపడుతూ ఈరోజు మన సిద్ధలేశ్వర స్వామి దగ్గర వైసీపీ నాయకులు అందరం కలిసి దేవుణ్ణి ప్రార్థించాము. ఈ తెలుగుదేశం నాయకులకి మంచి బుద్ధి ప్రసాదించమని, తప్పుడు నిర్ణయాలు చేయొద్దని వేడుకున్నాము.
అవి స్మెల్ రావా? కొద్ది రోజులకు వాసన రావంటాయా? కొవ్వు పదార్థాలు ఊరిన పెడతారా? దేవుడు పవిత్రం కాడుక. పవిత్రమైన దేవస్థానంలో ఎవరైనా చేస్తారా పని?
అట్లా ఆ విధంగా అపవాదాలు వేసి పార్టీ మీద బురద జల్లేదని చూస్తున్నారు, వాళ్ళు ఏదో క్రెడిట్ పొందాలని చూస్తున్నారు. ఇది అందరికీ తెలుసు. కోర్టులు తీర్పిచ్చాయి, ఎంక్వైరీ చేసి ఉండే, ఏసీబీ వాళ్ళు ఎంక్వైరీ చేసి ఉండారు. అన్నీ కూడా నిజం తెలిపినాయి. ఈరోజు నిజం తెలిపితే ఇప్పుడు ఏ సమాధానం చెప్తారు? మేము అదే అడుగుతున్నాం, ఇప్పుడు నిజం తేలింది కదా, అపవిత్ర జరగలేదు కదా, మీరు అన్నట్టు వెనక్కి తీసుకుంటారా? అపవాదులు వేశారు. అపవాదులు వేసేటప్పుడు ఒక మనిషిని ఆలోచించి చేయాలి కదా. అపవాదం చేయాలంటే ఏమి లేకుండా వృద్ధాగా వాళ్ళ మీద అపనిందలు వేసి వాళ్ళు ఎంత బాధపడ్డారు అపనిందలు జరిగిన వేసిన వాళ్ళు. ఇవన్నీ కూడా ఇంకనన్నా కూడా అది చేసుకుని ఎంతసేపు పట్టినా జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఎటు చేసి వీళ్ళు చేసేట్టు మీరు ప్రజలను కాపాడండి, రాష్ట్రాన్ని బాగుపరచండి. ఎవరు అంటున్నారు ఇట్లా అపనిందలు వేస్తే ఆడికి పోయి భక్తులు ఎంత మనోభావం దెబ్బతినింది వాళ్ళకి. దేవుడి దగ్గర పోయి తీసుకోవాలంటే ఎవరైనా ఇప్పుడు అక్కడ ఒక నలుచుబడిందంటే కూడా మన ఆహారం తినం. లడ్డులో విషయం కలిసి కొవ్వు కలిపినారంటే ఎవరైనా తీసుకుంటారా? మానవత్వం కూడా ముందుకు పోగలరా? ధైర్యంగా తీసుకోగలరా? అట్లా అపవిత్ర మాటలు చేసి దేవుణ్ణి కూడా మోసగించాలని చూస్తున్నారు ఈ నాయకులు. మీరు రాజకీయం చేసుకోండి అంతేగాని దేవుడి మీద ఏంది రాజకీయం చేసేది? చిన్నకి దేవుడే, పెద్దకి దేవుడే, పేదవాడికి దేవుడే, మంచివాడికి దేవుడే, అందరూ సర్వదే లోక వైకుంఠవాసుడు ఆయన శ్రీనివాసుడు. అటువంటి ఆయన మీద పవిత్రత అపవిత్రత చేసి మీరు అపనిందలేసి ఆయన మీద చేసేది కాక మళ్ళీ ప్రజల మీద నాయకుల మీద చేసి జగన్మోహన్ రెడ్డిని భర్షపాలు చేయాలని చెప్పి మీరు అబాస్పాలు చేయాలని ఈ విధంగా మాట్లాడుతున్నారు. మీరు ఎప్పుడైనా కూడా వాస్తవాలు తెలుసుకొని వా మాట్లాడేటప్పుడు వాస్తవాలు మాట్లాడండి. అవాస్తవాలు మాట్లాడితే ప్రజలు సగమైన బుద్ధి చెప్తే దగ్గరకు వచ్చేసి ఉన్నాయి. తిరిమించుకుంటున్నాను.